లెవెల్లో కార్యకర్తలను తిన్నివ్వకుండా jagan చేశాడు, అది విరక్తి వచ్చింది. కాబట్టి అది సరిచేయాలి.
హ్మ్.
అందుకని వీళ్ళు చేసిన ప్రయత్నంలో ఏడాదికి 10% పెరగాల్సినటువంటి ఇన్కమ్ 3%కే పడిపోయింది.
హ్మ్.
అంటే jagan వచ్చినప్పుడు స్టార్టింగ్ ఏడాది 17,000 కోట్లు టీడీపీ దిగిపోయినట్టుకి.
హ్మ్.
jagan వచ్చాక మొదటి ఏడాది 17,800, తర్వాతకి 17,900, 18,200 ఎంత వచ్చింది.
హ్మ్.
కరోనా ఇంపాక్ట్ అయింది అది, అయినా రేంజ్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత 19.5, తర్వాత 22, ఫైనల్ ఏడాదికి 25,000 కోట్లు. ఇది అప్పుడు వచ్చిన ఇన్కమ్.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు 28కో ఏం తీసుకెళ్లారు, 28,000 కోట్లకి.
హ్మ్. హ్మ్.
కానీ 20% మార్జిన్ ఇస్తానని వ్యాపారస్తుల్ని పెట్టమన్నారు.
హ్మ్.
30% మార్జిన్ ఏమో లోకల్ ఎమ్మెల్యే అడుగుతున్నాడు. ఎమ్మెల్యే ఏమంటాడు, నేను 10 కోట్ల నుంచి 25 కోట్లు ఖర్చు పెట్టాను.
హ్మ్.
ఒక ఎమ్మెల్యే 5 కోట్లు పెడితే ఒక ఎమ్మెల్యే 10 కోట్లు ఖర్చు పెట్టాడు, ఇంకొక ఆయన 25 కోట్లు ఖర్చు పెట్టాడు.
హ్మ్.
సగటున ఒక్కొక్క ఎమ్మెల్యే సెగ్మెంట్కి 25 కోట్లు ఖర్చు మినిమం అయింది. ఇందులో 5 కోట్లు పెట్టుకున్నాడు ఉన్నాడు, 15 కోట్లు పెట్టుకున్నాడు ఉన్నాడు, 20 కోట్లు పెట్టుకున్నాడు, 25 కోట్లు పెట్టుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇందులో ఎమ్మెల్యే పెట్టగలిగిన అమౌంట్ పోను మిగతా అమౌంట్ ఎంపీ క్యాండిడేట్ పెట్టారు, లేకపోతే పార్టీ పెట్టింది.
హ్మ్. హ్మ్. అది. హ్మ్.
వైసీపీలో అయితే మ్యాక్సిమం పార్టీ అధిష్టానం ఇచ్చింది దాదాపు 50% దాకా,
హ్మ్. హ్మ్.
పెట్టగలిగిన వాళ్ళు పెట్టగా మిగతా డబ్బులు.
హ్మ్.